దేవుడు త్వరగా కరుణించాలంటే ఏం చేయాలమ్మా?
ఎందుకా డౌట్ వచ్చింది?
కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదమ్మా, దేవుడికి ఎన్ని పూజలు చేసినా ఎంత మొక్కినా మా గోడు వినట్లేదని. మిగతా వాళ్ళందరితో మంచి జరుగుతుందని కొందరు బాధపడుతున్నారు కదా.
ఒక వ్యక్తి భోజనం చేయడానికని హోటల్కి వెళ్ళి తనకి నచ్చిన రెండు మూడు ఐటమ్స్ ఆర్డర్ ఇస్తాడు. అంతలోనే ఇంకొక ఫ్యామిలీ వచ్చి తన పక్కన టేబుల్లో కూర్చొని వాళ్ళకి నచ్చిన ఫుడ్ ఐటమ్స్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారు. ముందుగా ఆ ఫ్యామిలీ ఆర్డర్ చేసిన ఫుడ్ వస్తుంది. వాళ్ళు తినడం మొదలు పెడతారు. ఈ వ్యక్తేమో బాగా ఆకలితో ఉంటాడు. తనిచ్చిన ఆర్డర్ ఇంకా రాలేదన్న కోపంతో లేచి వెళ్ళిపోబోతాడు. ఇంతలోనే ఒక వెయిటర్ వచ్చి, మీ ఆర్డర్ లేట్ అయినందుకు క్షమించాలి, మీకు ఫుడ్ వచ్చేలోపు మా హోటల్ తరపున మీకు సూప్ కాంప్లిమెంటరీగా ఇస్తున్నామని సూప్ సర్వ్ చేస్తాడు. అతను ఆ సూప్ తాగిన వెంటనే ఆ హోటల్ షెఫ్ నలుగురు వెయిటర్స్తో ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి.